Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరము మే నెల 18వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 10వ వచనంలో ఇలా వ్రాయబడింది. మన రక్షకుడు, మనల్ని కాపాడేవాడు, నేను నీకు తోడై ఉన్నాను, హాని చేయుటకు నీ మీదకి ఎవడును రాడు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆయన మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ ఉదయకాలంలో మాకు నూతన దినమునిచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయా కిరీటమును, నూతనమైన బ్రతుకును దయచేయండి. వారిని ఆశీర్వదించండి. ఈరోజు వివాహం చేసుకుంటున్న వారు కానీ, వివాహ రోజును చేసుకుంటున్న వారు కానీ, వారికి క్రొత్త జీవితమును, క్రొత్త బ్రతుకునిచ్చి వారి ఫలించి అభివృద్ధి పొంది వారి నీ బిడ్డలుగా వారి వంశమును పెద్దగా చేసుకునడానికి వారికి సహాయమును, జ్ఞానమునివ్వండి. అలాగే అనారోగ్యంతో బాధపడుచున్న నా సోదరులు కానీ, నా సోదరిమణులు కానీ వారికి ఆరోగ్యమునివ్వండి. వారికి పరిచర్య చేస్తున్న ఆర్ఎంపీ డాక్టర్లను, నర్సులను, హాస్పిటల్ సిబ్బందిని అన్నింటినీ ప్రేమతో కాపాడండి. వారికి జ్ఞానమునివ్వండి. అలాగే తండ్రి, నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి, నూతన గృహంలోకి ఈ రోజున వెలుచున్న వారికి నూతనమైన శుభాకాంక్షలు వారికి తెలియజేసి, పరిశుద్ధాత్మ కంచెను వారి కుటుంబం చుట్టూ ఉంచి, నూతన గృహంలో ఉంచి, ఆ కుటుంబంలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ వారి వారి సంఘాలలో, వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి వారికి జ్ఞానమునివ్వండి. అలాగే ప్రయాసముతో, భారముతో అనేక చోట్లకు వలస వెలుచున్న నా సోదరులు, నా సోదరిమణులు వారి వారి ప్రయాణం నిమిత్తము క్షేమమైన ప్రయాణమును దయచేయండి. మంచి యజమానులను, చక్కటి యజమానులను, చక్కటి ఆఫీసులను, చక్కటి ఉద్యోగమును వారికి దయచేయండి. వారి కష్టార్జితమును దీవించండి, ఫలింపజేయండి, ఆశీర్వదించండి. వారి బిడ్డలను అందరినీ ఫలించి వారందరూ చక్కగా సంతోషంగా ఉండాలని, నీ బిడ్డలుగా మేమంతా మీ పరలోక రాజ్యం కొరకు ఎదురు చూడాలని, మీ రాకడ సమయంలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుంటారని మా ప్రభును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. అందరికీ అందరూ ఈ వాక్యాన్ని విని అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise the Lord.